జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పలు జిల్లలు నీ పిల్లలు ప్రణమిల్లగ శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ.
నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ పంచాయతీ మొదలైంది. అదేంటంటే తెలంగాణకు సంబంధించిన లోగో మరియు తెలంగాణకు సంబంధించిన గేయం పంచాయతీ మొదలైంది. ఎందుకంటే తెలంగాణ గేయాన్ని ఆంధ్రాలతో వాడిస్తారా, తెలంగాణ లోగోల తెలంగాణకు సంబంధించిన కాకతీయ తోరణం, తెలంగాణకు సంబంధించిన చార్మినార్ లేకుండా చేస్తారా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే రోజు రోడ్ల మీదకి ఎక్కి నిరసనలు తెలుపుతున్నారు. నిన్న కేటీఆర్ అయితే నేరుగా చార్మినార్ ముందరికే పోయిండు. ఇంకా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, గతంలో పదేళ్ళుగా మరి మీరు కూడా ఆంధ్రలోని ప్రోత్సహించారు కదా, మేఘా కృష్ణారెడ్డి ఎవరు, మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లను తీసుకొచ్చారు కదా, మరి దానికి కూడా సమాధానం చెప్పండి అని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అంటున్నారు. అసలు ఏంది పంచాయతీ మాట్లాడదాం. మనతో పాటు కొడంగల్ సింగర్ నరసింహ ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే సాయి.
ఏందన్న ఇంతకు అసలు రాజకీయం ఎటు పోతుంది? అసలు బీఆర్ఎస్ నాయకులు అయితే మొత్తం ఆంధ్రాలని తీసుకొచ్చి కాంగ్రెస్ వాళ్ళు హైలైట్ చేస్తూ ఉన్నారు, తెలంగాణ ప్రజల్ని ఈ ఏది హేళన చేస్తూ ఉన్నారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తారు. ఏం చెప్తారు?
ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబానికి పని లేదు, ఏదో సామెత ఉంది, పని లేనోడు ఏదో చేసిండంట, వీనికి ఏం చేయాలో తెలియదు. ఏదన్నా ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకునిగా నీ సలహాలు సూచనలు, మరి నేను పది సంవత్సరాలు ఉద్యమ నాయకుని, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఈ దేశంలోనే నాయంత అనుభవజ్ఞుడు లేడు ఏ విషయంలో అని కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదే పదే చెప్తున్నాడు. మరి సన్నాసి అసెంబ్లీకి రాడు, అసెంబ్లీకి రాకపోను ఈ లోగో వల్ల తెలంగాణ రాష్ట్ర గేమ్ వల్ల వచ్చింది పంచాయతీ ఏముంది చెప్పండి. మనం ఒక్కటే చెప్తా నేను,
ఇంతమంది ఉన్నారు తెలంగాణలో, ఏది కీరవాణి అవసరమా అని చెప్పి అంటుండ్రు బీఆర్ఎస్.
నేను దానికి చెప్తా. గతంలో అందెశ్రీ గారు ఈ పాట రాశాడు, జయ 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 హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పలు జిల్లలు నీ పిల్లలు ప్రణమిల్లగ శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ.
అవును.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు, గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. ఈ పాటని అందెశ్రీ రాసిండు. మరి ఇదే పాటని ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చేద్దాం అనుకున్నాడు తెలుసా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో వాడించాలి అనుకున్నాడు యాక్చువల్గా.
ఆ రోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇండియా వైజ్గా విపరీతమైన క్రేజ్ ఉండే రెండు వేల సంవత్సరం ఆ టైంలో రెండు వేల ఒకటి రెండులో ఉంటే బాలసుబ్రహ్మణ్యాన్ని సంప్రదించింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన పాడనని తిరస్కరించిండు. ఎందుకంటే నా సినీ కెరియర్ మీద ఇబ్బంది అవుతుంది, నాకు ఆఫర్లు రావు ఆంధ్ర ప్రాంతం నుంచి అని. ఎక్కువ మంది మెజార్టీ మనం చూసుకున్నట్లయితే మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, ఇండస్ట్రీ మొత్తం ఆల్మోస్ట్ ఆంధ్రలో చేతుల్లో ఉంటుంది, అందరు వాళ్ళే ఉంటారు ఎక్కువ మటుకు. వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది అవుతుందని ఆయన పాడనంటే మరొక రాయలసీమ ఆయనను తీసుకొని వచ్చి ఆ పాట వాడించిండ్రు ఆ రోజు. అవునా కదా? జయ జయ తెలంగాణను వాడించింది. మరి ఆ రోజులో నొప్పి ఈ రోజు ఎందుకు వచ్చింది? రామకృష్ణ గారితో వాడించిండ్రు ఆ పాటని. ఆ రోజు లేని నొప్పి ఈ రోజు ఎందుకు వస్తుంది? పైగా ట్యూన్ మొత్తం ఆ రోజు చేసింది. చిన్న చిన్న లిరిక్స్ మార్పులు చేర్పుల దాదాపు పదమూడు నిమిషాల పైన పాట ఉంది. దాన్ని ఒక అంత పెద్దది ఉండదు ఒక జాతీయ గీతం అన్నప్పుడు రెండున్నర మూడు నిమిషాల కన్నా ఎక్కువ ఉండొద్దు అని చెప్పి దాన్ని ఒక తొంభై సెకండ్ల చేతమని చిన్న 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 మార్పులు చేర్పులు చెప్పి సేమ్ ట్యూన్ ఉంటుంది, చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసి కీరవాణి గారు అందిస్తున్నారు. కీరవాణికి ఏం తక్కువ? సంగీతానికి భాష భేదం ఉంటుందా? కీరవాణి గారు మన దేశంలోనే అతిపెద్ద సంగీత దర్శకుడు. ఇటీవల ఆయన చేసినటువంటి నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. మరి అంతకన్నా పెద్దోళ్ళు లేరంటే ఎవరు చెప్పమని చేస్తాడా? కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు వచ్చి మ్యూజిక్ చేయమని చూద్దాం. ఉంటే ఏడున్నారు ఇన్ని సంవత్సరాలు? సంగీతానికి కావచ్చు, కళాకారునికి కావచ్చు, బాధ భాష భేదం ప్రాంతం అని ఏది ఉండదు. మన తెలుగు సినిమాలకి ఎంతమంది సింగర్లు బయటికి వెళ్ళి వాడతారు చెప్పండి? ఆ రోజు లేని నొప్పి ఈ రోజు ఎందుకు వచ్చింది నీకు? నీ కడుపులో మంట ఏంది? పది సంవత్సరాలు అందెశ్రీ గారు రాసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర గేయంగా నీవు ప్రకటించకుండా నీ ఒక అహంకారంతో ఆ గీతాన్ని పక్కన వాడేసినావు. ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాన్ని తెలంగాణ రాష్ట్ర గేయంగా చేస్తున్నందుకు నీ కడుపులో నొప్పి వచ్చింది. ఇదంతా కానే కాదు, గతంలో మనకు ఒక్కటి చూసినాం, ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు బిడ్డ కవితమ్మ ఒక పాట చేపించింది, బతుకమ్మ పాట. ఎవరితో చేపించింది? ఏఆర్ రెహమాన్తో చేపించింది. మరి ఆ రోజు ఎక్కడ పోయింది నీ నీ ఈ భాష ప్రాంతీయ భేదము? ఎవరిని చెవుల పువ్వు పెడుతున్నావు? నీవు ఎవరిని మభ్య పెట్టడానికి చేస్తున్నావు? ఏం స్వార్థం కోసం చేస్తున్నావు? ఇదేనా నీకు?
ఒక దళిత నాయకుడు చెప్తా ఉన్నాడు, ఎవరు మన ఆర్ఎస్పి చెప్తా ఉన్నాడు, అసలు తెలంగాణలో అంటేనే సినీ ఇండస్ట్రీలో చిన్న చూపు చూస్తారు, అట్లాంటి ఆంధ్ర వాళ్ళను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు మీరు అని చెప్పి ఆర్ఎస్పి చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు ఆర్ఎస్పి గురించి అందరికీ తెలుసు. ఒక మంచి ప్యాకేజ్ తీసుకొని ఎట్లనైనా చేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని మళ్ళీ గెలిపించాలని చూసిండు. ఆయన బీఎస్పీ అని దుకాణం పెట్టిండు, తర్వాత దాన్ని తీసుకొని పోయి మళ్ళీ అందులో విలీనం చేసిండు. ఆయన కూడా పోయి అందులో చేరి మొన్నటికి మొన్న నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసిండు. ఆయనకి ఏం అర్హత ఉంది మాట్లాడడానికి? పది సంవత్సరాలు అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర ఊడిగం చేసినావు, ఆ రోజు గుర్తు రాలేదా నీకు?
ఇవన్నీ డ్రామాలు వేస్తుండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు వాళ్ళ కుటుంబం కలిసి. వాళ్ళకి ఏం పని లేదు. పది సంవత్సరాలు మళ్ళీ మేము ప్రతిపక్షాన్ని కూర్చున్నాము, తిని కూర్చుంటామని వాళ్ళకి ఒకటి క్లారిటీ వచ్చింది. తిన్నది ఎరగని ధర్నాలు చేస్తున్నారు, ఆర్ఎస్పీ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. దీనివల్ల ఒరిగేది ఏం లేదు. మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా, మీరు ఎన్ని దాదాగిరి చేసినా దాంట్లో బొచ్చు కూడా వీకరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర గేయంగా జూన్ రెండు తారీఖు రోజు దాన్ని రిలీజ్ చేయబోతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, ఎటువంటి దాని మీద డౌటే లేదు.
నిన్న కేటీఆర్ చెప్తున్నాడు, చార్మినార్ ముందరకు పోయిండు, అందరినీ ముస్లిం సోదరులతో మాట్లాడుకుంటూ మేరే బాయ్యో పూరా అన్యాయం జరుగుతుంది, మొత్తం మనకు చార్మినార్ని తీసేస్తూ ఉన్నారు మన లోగో నుంచి అని చెప్తున్నారు. అదేవిధంగా కాకతీయ తోరణం కూడా తీసేస్తున్నారు అని చెప్తారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మనము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఉంది, మనల్ని పరిపాలిస్తుంది. చార్మినార్ కావచ్చు, కాకతీయ తోరణం కావచ్చు, వాళ్ళు రాజులకు ప్రతీక. ఆ రోజు నిజాం నవాబులు కావచ్చు, కాకతీయ రాజులు కావచ్చు, రాజరికం ఉండే వందల సంవత్సరాలు రాజులకు రాజులు వాళ్ళ సామంత రాజులు ప్రజల్ని పీడించి నానా కష్టాలు పెట్టి నష్టాలు పెట్టి ఆ రోజు ఆ రకంగా వాళ్ళు పరిపాలన కొనసాగించారు. ఇది రాజరికం కాదు, ప్రజాస్వామ్యము. పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వాళ్ళకు స్ఫూర్తిగా అమరవీరుల స్ఫూ స్తూపాన్ని ఈరోజు అందుట్లో పెట్టినారు. దాంట్లో తప్పేముంది? రాజరిక పోకడలు వద్దు. ఇది ఇది రాజరిక ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్యము. ప్రజలకు అనుకూలంగా, ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఉద్యమ నాయకులను పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డ తెలంగాణ కాబట్టి ఇప్పుడు ఈరోజు మనం ఏ ధర్నా కార్యక్రమాన్ని తీసుకో, ప్రతిపక్షమోడు కానీ విపక్షమోడు కానీ స్వపక్షమోడు ఎవడైనా సరే ఎక్కడ పోతున్నాడు? ముందు గన్ పార్క్ దగ్గరికి పోతలేరా? ఏ కార్యక్రమం తీసుకున్నా అమరవీరుల స్తూపాన్ని దగ్గర పోయి నివాళులు అర్పిస్తున్నారు. మరి ఎందుకో చార్మినార్ కాడికి, కాకతీయ తోరణం కాడికి ఎందుకు పోతలేరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావచ్చు, ఆయన కొడుకు ఎన్ని డ్రామాలు వేసినా చార్మినార్ కాడ పోయి ముడ్డి నేలకు రాసినా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఉంటుంది. ఎవడు వ్యతిరేకిస్తాడో అమరవీరుల స్తూపాన్ని వ్యతిరేకించమని చూద్దాము. అమరవీరుల స్తూపాన్ని వ్యతిరేకిస్తే తెలంగాణ సమాజం ముందు ఒక బానిసలుగా మిగిలిపోతారు, ద్రోహులుగా మిగిలిపోతారని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ అది ఉండాల్సిందే. దాంట్లో ఏమేమున్నది? రైతులు పండించే వరి ధాన్యాలు ఉన్నాయి. మన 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 భారతదేశంలో ఉన్నటువంటి హిందీ ఒక ప్రధానమైన లాంగ్వేజ్గా, మరి హిందీ హిందీలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని హిందీలా, ఇంగ్లీష్లా, ఉర్దూలా, తెలుగులో ఉన్నది. మరి ఆ దాంట్లో ఎక్కడ నొప్పి అయింది నీకు? నీవు ఆ రోజు మనం ఒకటే అనుకున్నాం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాలన మొత్తం నిజాం నవాబులను తరదనే విధంగా ఉంది, మరో నిజాం చిట్ట చివరి నవాబు అని మనం అనుకున్నాము. ఆయన ఒక నవాబులాగానే ఆ రోజు ప్రవర్తించి గోల్కొండలో పోయి జెండా ఎగరేయడం, చార్మినార్ను తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం లోగోలో పెట్టడం, గడిలోకి వెళ్ళి బయటికి రాకపోవడం. ఆ రోజు నిజాం నవాబులు గోల్కొండ కోట వందల వేల ఎకరాలల్లో మొత్తం గడీలు కోటలు నిర్మించుకొని ఏ రకంగా అయితే వాళ్ళు గడీలకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా ఉన్నారో, ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పది సంవత్సరాలు చేసింది అది కదా. ఈ దొడ ఈ దొరగారి చీడ పీడ విరుగుడ కావాలనే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. కావున వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. కోలుకోలేకుండా ఏదో ఒకటి బట్టగాల్చి మీనగా వాడేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు ఈరోజు ఆ రకంగా చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా తిప్పి కొడతారు. ఈ దొంగ దొరలకు మాత్రం బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను.
ఇది మనతో పాటు సింగ నరసింహ చెప్తున్న విషయం. ఇంకా రాష్ట్ర గేయం పైన కావచ్చు, రాష్ట్ర చిహ్నం పైన కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావాలనే బురద జల్లనికి చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగైదు నెలలు కూడా కాలే, వచ్చిన కొన్ని రోజులు కూడా కోడ్లోనే ఉంది కాబట్టి పరిపాలన కూడా అంత పెద్ద ఎత్తున చేయలేకపోయినాం. కాబట్టి నాలుగు తారీఖు తర్వాత కోడ్ అయిపోయిన తర్వాత పరిపాలన ఏందో చూస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రతిపక్ష నాయకులు సహకరించాలి, మీ సలహా సూచనలు ఇవ్వండి అవసరమైతే, కానీ బురద మాత్రం చల్లే ప్రయత్నం చేయకుండా అని చెప్పి సింగ నరసింహ చెప్తా ఉన్నాడు.